Praise the Lord. మనందరికీ కూడా ఈ లోక జ్ఞానం ఎంతో కొంత ఉంటుంది. చదువుకుంట ద్వారా, సమాజపరంగా, మనుషుల ద్వారా అనేక విషయాలు మనం తెలుసుకుంటూ, నేర్చుకుంటూ జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. అయితే దైవికమైన జ్ఞానం ఉందని, దాని కొరకు ప్రయాసపడాలని మీకు తెలుసా? పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానానికి మూలము. మరి దైవిక జ్ఞానానికి లోక జ్ఞానానికి తేడా ఏంటో తెలుసా? అందుకే యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15 వచనంలో చూస్తే, ఈ లోక సంబంధమైన జ్ఞానము ఇది ప్రకృతి సంబంధమైనది. ఈ జ్ఞానంలో మత్సరము, వివాదము, మరి అల్లరి, లేదంటే గొడవలు చూస్తున్నాం మనం. ఈ యొక్క జ్ఞానం బట్టి మరి మన ఇల్లు కట్టబడదు. ఈ జ్ఞానాన్ని బట్టి మన కుటుంబంలో సమాధానము, శాంతి, నెమ్మదిగా ఉండలేము. మరి దైవిక జ్ఞానం గురించి చూస్తే 17 వచనంలో చూస్తే, ఈ జ్ఞానం పైనుండి వచ్చే జ్ఞానం, దేవుడిచ్చే జ్ఞానం. ఈ జ్ఞానం పొందుకుంట ద్వారా ఈ జ్ఞానంలో పవిత్రమైనది, మృదువైనది, సమాధానకరమైనది. అందుకే ప్రసంగి గ్రంథంలో చూస్తే 7వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, ఈ జ్ఞానము ఎవరైతే పొందుకుంటారో వారి ప్రాణమునది రక్షించునంట. అలాగే దీని ద్వారా ఎంతో లాభం ఉందని చెప్తుంది. అలాగే సామెతల గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, ఈ జ్ఞానం వలన ఇల్లు కట్టబడును. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఒక మంచి తీర్మానం తీసుకోండి, ప్రార్థన చేయండి, ఈ జ్ఞానం పొందుకుంటకు ప్రయాసపడండి.